నమస్తే అండి, అందరూ బాగున్నారా? మరి అందరూ బాగుండాలని, అందులో నేను కూడా ఉండాలని ఆ ఆంజనేయ స్వామిని మనసారా కోరి ప్రార్థిస్తున్నాను. మరి మన సబ్స్క్రైబర్లు అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. మరి ఈరోజు హనుమంతుణ్ణి, ఈరోజు కాదు మరి ఎప్పుడైనా సరే హనుమంతుణ్ణి ఏ విధంగా పూజిస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయో మనం తెలుసుకుందాము. తర్వాత హనుమంతుని భక్తి గీతము విందాము. మరి ఇప్పుడైతే విందామా? ఆవు నూనెలో ఆవు నూనెలో కొన్ని ఆవాలు వేసి హనుమంతుని ముందు దీపం పెట్టి ప్రార్థిస్తే శని దోషములు, తీవ్రమైన శని దోషములు తొలగిపోతాయి. అలాగే సింధూరాన్ని మల్లె నూనెలో కలిపి ఆంజనేయ స్వామికి సమర్పిస్తే రుణ బాధలు తొలగుతాయి. సింధూరాన్ని మల్లె నూనెలో కలిపి ఆంజనేయ స్వామికి సమర్పిస్తే రుణ బాధలు తొలగిపోతాయి. అలాగే పదకొండు తమలపాకులు పదకొండు తమలపాకులు తీసుకొని, నువ్వుల నూనె తీసుకొని, గంగ సింధూరం తీసుకొని, ఆ నువ్వుల నూనెలో సింధూరం కలిపి ప్రతి తమలపాకు మీద జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని రాసి ఆ తమలపాకుల దండ ఆంజనేయ స్వామికి సమర్పిస్తే సర్వకార్య సిద్ధి జరుగుతుంది. అలాగే ఉద్యోగంలో ఒడిదుడుకులు తొలగిపోవాలంటే ఆంజనేయ స్వామికి గులాబీ మాల సమర్పించాలి. అలాగే వ్యాపార అభివృద్ధి జరగాలంటే ఆంజనేయ స్వామికి సింధూర వస్త్రం సమర్పించాలి. ఇంకా ఆంజనేయ స్వామికి అరటి తోటలన్నా అరటి పళ్ళన్నా చాలా చాలా ఇష్టం. మరి మనకి అన్ని కార్యాలు సర్వకార్యాలు సిద్ధించాలంటే అరటి తోటలో చక్కగా అరటి వనంలో ఆంజనేయ స్వామికి పూజ చేస్తే సర్వకార్య సిద్ధి జరుగుతుంది. అలాగే కనీసం ఒక్క అరటి చెట్టు నీడనైనా కూర్చొని చేస్తే చాలా మంచిది అరటి తోట లేనప్పుడు. మరి ఆంజనేయ స్వామికి అరటి పళ్ళు అంటే చాలా ప్రీతి కాబట్టి ఆంజనేయ స్వామికి ఏది చేసినా ఐదు సంచితో చేయాలి. ఐదు తమలపాకులు, ఐదు అరటిపళ్ళు నివేదన చేస్తే చాలా మంచిది. మరి సకల గ్రహ దోష నివారణకి ఆంజనేయ స్వామికి ఏం చేయాలంటే, మరి మన తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు కోతులు కనిపిస్తాయి కదండి, వానరములు. ఆ వానరాలకి వాటికి ఇష్టమైనది మనం తినిపించినట్టయితే ఆంజనేయ స్వామికి చాలా సంతోషం కలుగుతుంది. మరి ఇప్పుడు ఒక ఆంజనేయ స్వామి శక్తివంతమైన మంత్రాన్ని చెప్తాను. అది ధర్మసింధు అనే గ్రంథంలో ఉంది.
ఆ ఆంజనేయ స్వామి మంత్రాన్ని ఎప్పుడైనా సరే ఇరవై ఏడు సార్లు కానీ, యాభై నాలుగు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ మన కార్యాన్ని తలుచుకొని ఆ మంత్రాన్ని పఠించినట్టయితే సర్వకార్యసిద్ధి జరుగుతుంది. మరి ఆ మంత్రం విందామా? ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ. ఇంకొకసారి విందాము. ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ. ఈ మంత్రాన్ని అందరూ పఠించుదాం. మరి ఆంజనేయ స్వామి భక్తి కీర్తన విందాం. బళ బళిర మారుతి మారుతి ఓ మారుతి, బళ బళిర మారుతి మారుతి ఓ మారుతి, బళ బళిర మారుతి మారుతి బళి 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 ఓ మారుతి. రాముని కార్యము హనుమంత నెరవేర్చిన ఓ బలవంత, రాముని కార్యము హనుమంత నెరవేర్చిన ఓ బలవంత, నీ కీర్తనలే జగమంతా, నీ రూపమే నా మనసంతా. బళ బళిర మారుతి మారుతి బళి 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 ఓ మారుతి. అనంత సంద్రం మహదాటి లంకను చేరిన హనుమంత, అనంత సంద్రం మహదాటి లంకను చేరిన హనుమంత, మహాసాధ్విని జానకిని కనుగొని వచ్చిన ధీమంత. బళ బళిర మారుతి మారుతి ఓ మారుతి, బళ బళిర మారుతి మారుతి ఓ మారుతి. లక్ష్మణ స్వామి మూచిల్లా యోజనములు నీవు దాటి, లక్ష్మణ స్వామి మూచిల్లా యోజనములు నువ్వు దాటి, పర్వతమెత్తిన హనుమంత నీ బలమెంచ మేమెంత. బళ బళిర మారుతి మారుతి బళి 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 ఓ మారుతి. ఆ పరమేశుని తేజముతో జన్మించిన ఓ హనుమంత, ఆ పరమేశుని తేజముతో జన్మి జన్మించిన ఓ హనుమంత, అపార జ్ఞానం నీదన్నా వేద విశారద రావన్నా. బళ బళిర మారుతి మారుతి బళి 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 ఓ మారుతి.
వజ్రఘాతకం తగిలెనను చెక్కు చెదరని హనుమన్న, వజ్రఘాతకం తగిలినను చెక్కు చెదరని హనుమన్న, వజ్ర శరీరం నీదన్నా నీ దాటికి ఎదురేదన్నా. బళ బళిర మారుతి మారుతి బళి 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 ఓ మారుతి. రామధ్యానమే నీ బలము, నీ మనోశక్తి అమోఘము. రామ బాణమే నీ బలము, నీ మనోశక్తి అమోఘము. భక్తాగ్రేసుడ హనుమయ్యా నీ కీర్తన మా భాగ్యమయా. బళ బళిర మారుతి మారుతి బళి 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 ఓ మారుతి. భూత ప్రేత పిశాచములు తొలగించే ఓ హనుమన్నా, భూత ప్రేత పిశాచములు తొలగించే ఓ హనుమన్నా, నిన్ను నిత్యము కొలచేమయ్యా, ధైర్యమొసగి దీవించవయ్యా. బళ బళిర మారుతి మారుతి ఓ మారుతి. బళ బళిర మారుతి మారుతి బళి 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 ఓ మారుతి. బళి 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 ఓ మారుతి.